నమస్తే, welcome to Y news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరంలోని ఆదివాసీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో గిరిజన నిరుద్యోగ యువతీ యువకులు ఐటీడీఏను ముట్టడించారు. రెండు వేల ఇరవై ఐదు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ నందు ఐదవ షెడ్యూల్ ప్రాంత చట్టాలకు వ్యతిరేకంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా నియామకాలు చేపట్టడం వల్ల షెడ్యూల్ ప్రాంత ఆదివాసులకు అన్యాయం జరిగిందని ఆందోళన చేపట్టారు. I T D A P O Smaran Raj, sub collector Shubham నోక్వాల్తో ఆదివాసీ నాయకులు సమావేశం నిర్వహించారు. మెగా డీఎస్సీ ఏజెన్సీ ప్రాంతంలో సెలెక్ట్ అయిన ఉపాధ్యాయుల నియామకాలు రద్దు చేయాలని ఆదివాసీ నాయకులు డిమాండ్ చేశారు. ఏజెన్సీ ప్రత్యేక డీఎస్సీని ప్రకటించాలని కోరారు.
ఇవ్వండి అయ్యా అంబులెన్స్. ఏదో ఒకటి తీసుకున్నారు కానీ అంబులెన్స్
లేదు సార్.
ఇప్పుడు ఈ ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఉంది సార్, పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఈ ల్యాండ్ అక్విజిషన్ లేదు. ఇప్పుడు ఏదైనా చట్ట ప్రకారమే చట్టబద్ధంగా చేయబడుతుంది కాబట్టి.
చట్టం చట్టం ప్రకారం వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఎందుకు అమలు
ప్రభుత్వాన్ని కానీ వన్ ఆఫ్ సెవెన్ ఇక్కడ అక్రమ వలసలన్నీ కూడా, నాన్ ట్రైబల్ అక్రమ వలసలను కూడా నిలుపుదల చేసి వన్ ఆఫ్ సెవెంటీ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయండి చేయమని మాకు మాకు చాలు సార్.
అక్రమ కట్టడాలతో పాటు సార్ ఇప్పుడు ఇప్పుడు ఇల్లు ఇస్తున్నారు కదా సార్, హౌసింగ్.
సార్? ఈవేళ పోస్టింగ్స్ అన్ని జాయినింగ్స్ అన్ని ఆపాలి, ఆపండి సార్. రేపు చెప్పమానండి, రేపు మేము ఇస్తామా లేదా, వంద శాతం ఉద్యోగాలు ఆదివాసులకు ఇస్తారా లేదా, లేకపోతే ఇవ్వలేమన్న విషయం చెప్పండి సార్. రేపు చెప్పమానండి సార్. ఈవేళ మాత్రం పోస్టింగ్లు ఆపాలి సార్.
ఓకే, ఇరవై నిమిషాల తర్వాత వెళ్ళిపోదామా ఉందామా? మనకి మనం ఎందుకు వచ్చాం? ఏజెన్సీ డిఎస్సి తీయాలి.
ఇవ్వండి అయ్యా అంబులెన్స్. ఏదో ఒకటి తీసుకున్నారు కానీ అంబులెన్స్ ఎన్నిసార్లు తిరిగిన అంబులెన్స్ మనకెందుకు? వాడు సప్లై చేసుకున్నాం అంతే కదా, మన అవసరం అంతే అంతే. అంబులెన్స్కి ఎందుకు? ఇలా ఎన్నిసార్లు మీతో వెళ్తే తప్పుగానే.
దయచేసి దయచేసి సంయమనం పాటించాలి. ఉద్యమకారులందరూ కూడా సంయమనం పాటించాలి. దయచేసి సంయమనం పాటించాలి. ఎన్నో ఉద్యమాలు ఉన్నారు. దయచేసి సంయమనం పాటించాలి. ఉద్యమంలో కూర్చోకూడదు.